ఇవాళ విచారణకు వెళ్ళబోతూ ఉన్నారు సార్ allu arjun. 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు రావాలి అని చెప్పి ఇప్పటికే allu arjunకి నోటీసులు జారీ అయ్యాయి. allu arjun తన లాయర్లతో మాట్లాడుతూ ఉన్నారు. సో అంటే బెయిల్ వచ్చినా కూడా, I mean రిమాండ్లో ఉంటే కస్టడీకి తీసుకునేవారు, బెయిల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు విచారణకు రమ్మంటూ ఉన్నారు. ఏం జరిగే అవకాశం ఉంది?
ఏముంటుంది, విచారణ జరుగుతుంది. విచారణ పిలిపిస్తే ఇంకా వేరేది ఏం జరుగుతుంది? విచారణే జరుగుతుంది.
అదే సార్.
మీరన్న క్వశ్చన్ ఎప్పుడు వస్తుంది అంటే, అరెస్ట్ కనుక అయ్యుండకపోతే విచారణ పిలిచి సాధారణంగా అరెస్ట్ చేస్తుంటారు.
సార్.
2 సార్లు 3 సార్లు విచారణ పిలుస్తారు. విచారణకు సహకరించడం లేదు, సరిగా సమాచారం ఇవ్వడం లేదు, అందువల్ల కస్టడీకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉన్నది అని ఇలా ఏదన్నా కారణాలు చెప్పి విచారణకు వచ్చినాక, విచారణ వచ్చిన సందర్భంగా 41A notice ఇస్తారు. అయితే ఇక్కడ ఇది 10 ఏళ్ల జైలు శిక్ష, 5 to 10 years jail శిక్ష కేసు, culpable homicide case ఇది.
Yes
మరి దీనికి 41A notice అవసరమా అనేది కూడా క్వశ్చన్. 7 years లోపు అయితే 41A notice, 7 years లోపు సాధారణంగా బెయిల్ ఇస్తారు కంపల్సరీగా. సో అందువల్ల మీకు అవసరమైతే లీగల్గా మ్యాండేటరీ అయితే నోటీస్ ఇస్తారు, లేకపోతే చెప్తారు, అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ రిమాండ్లో పంపించాక హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ట్రయల్ కోర్టు ఆల్రెడీ రిమాండ్కి పంపింది, 14 day remand పంపింది. రిమాండ్లో ఉండుంటున్నామో రిమాండ్ ఖైదీగా కస్టడీ పోలీసు మా కస్టడీలోకి ఇవ్వమని కోర్టులో పిటిషన్ వేస్తుంది. సో ఒకసారేమో రెండుసార్లు ఏదో ఒక దానికి కూడా నిబంధన ఉంది, నువ్వు అడ్డగోలుగా 10 సార్లు పిలవరాదు రిమాండ్ ఖైదీని.
sir.
So అందువల్ల ఆ ప్రాసెస్లో ఇప్పుడు విచారణ జరుపుతారు. విచారణ సాటిస్ఫై కాకపోతే మళ్ళొకసారి పిలుస్తారు, 2 సార్లు పిలుస్తారు. మ్యాక్సిమం అయితే విచారణకు సహకరించడం లేదు కనుక కస్టడీకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉంది, అందువల్ల మీరు బెయిల్ రద్దు చేయండి అని పిటిషన్ వేయచ్చు. ఇప్పుడు ఆల్రెడీ బెయిల్ రద్దు చేస్తారని పిటిషన్ వేస్తామని కూడా చెప్పారు. కానీ మరి కారణం ఏదో నిన్న వార్త అయితే బెయిల్ రద్దు చేయమని కోర్టుకు వెళ్తారని, కానీ బెయిల్ రద్దు చేయమని కోర్టుకు వెళ్లకుండా విచారణకు పిలిచారు. మరి వ్యూహం ఏంటో తెలియదు. విచారణ తర్వాత బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వేస్తారా, బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వస్తే కోర్టు అంగీకరించదు అని అనుకున్నారా? ఎందుకంటే హైకోర్టు తీర్పులో మీకు ఇంటరిమ్ బెయిల్ ఇస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పులో క్లియర్గా అన్నారు, there is no prima facie evidence against Allu Arjun. అంటే అల్లు అర్జునే నేరం చేశాడని చెప్పటానికి ప్రాథమికమైన ఆధారాలు లేవు. అందువల్ల ఎప్పుడు కూడా బెయిల్ ఇచ్చే సమయంలో కోర్టులు కేసులోని పూర్వాపరాల్లోకి, మెరిట్స్ ఆఫ్ the కేసులకు వెళ్ళదు. కోర్టు బెయిల్ ఇచ్చే సందర్భంగా ప్రైమా ఫేసీగా మాత్రమే చూస్తారు, ప్రాథమికంగా మాత్రమే చూస్తారు. అందువల్ల డీటెయిల్గా ఆర్గ్యుమెంట్స్ విని, ఇన్వెస్టిగేషను, కోర్టు తన ముందున్న మెటీరియల్ మొత్తాన్ని స్టడీ చేసి, ఈ ప్రాసెస్ అంతా మెయిన్ కేసు విచారణ సమయంలో ఉంటుంది, బెయిల్ సమయంలో ఉండదు. అందువల్ల బెయిల్ సమయంలో చూడాల్సింది ఏంటంటే ప్రాథమికంగా ఉందా. నేను ఇదివరకు కూడా చెప్పాను, బెయిల్ కొన్ని రూల్స్, బెయిల్కు ఇచ్చడానికి కండిషన్స్, దేశం విడిచిపోతాడా, విచారణకు సహకరించడా, సాక్షుల్ని ప్రభావితం చేస్తాడా, సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తాడా, ఇలాంటి అంశాల ఆధారంగా బెయిల్ ఇస్తుంటారు. ఎందుకంటే PMLA లాంటి కఠినమైన కేసుల్లో, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ కేసుల్లో కూడా బెయిల్ ఇవ్వాలి అంటూ రైట్ టు స్పీడీ జస్టిస్ అనే భావనను సుప్రీంకోర్టు మనీష్ సిసోడియా, అరవింద్ కేసులో ప్రస్తావించింది, అరవింద్ కేజ్రీవాల్ కవిత కేసులో ప్రస్తావించింది. ఎందుకంటే మన జూరిస్ప్రుడెన్స్ అంటే కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ ఇస్తున్న తీర్పులు, మన కోర్టులు ఇస్తున్న తీర్పులను మీరు పరిశీలిస్తే ఒక చాలా కాలంగా కోర్టులు చెప్తున్నది అంటే హ్యూమన్ లిబర్టీస్ అనేది నాన్ నెగోషియబుల్. మనుషులకు ఉండే స్వేచ్ఛ, స్వాతంత్రం, భావ ప్రకటన, ఇలాంటి అనేక రకాల స్వేచ్ఛలు ఉంటాయి. ఇది మన రాజ్యాంగం కల్పించిన ఫండమెంటల్ రైట్స్. ఈ ఫండమెంటల్ రైట్స్ను సస్పెండ్ చేసే విధంగానో, హరించే విధంగానో, హాని కలిగించే విధంగానో నేరస్తుని విషయంలో కూడా రాజ్యం ప్రవర్తించకూడదు. నేరస్తుడు కాదు, నిందితుడు కనుక. ఈవెన్ నేరస్తునికి కూడా ఈ హక్కులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు కన్విక్ట్ అవుతాడు, నేరం చేశాడని రుజువు అయి జైలు జీవితం అనుభవిస్తుంటాడు 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో. రైట్ టు లైఫ్ ఉండదా? నువ్వు జైల్లో చంపేయచ్చా? ఎందుకంటే మన నేరస్తుడే కదా అంటే నడవదు. మీకు నేరస్తుడే కదా అని జైల్లో విపరీతంగా టార్చర్ చేయొచ్చా? కస్టడీ జైల్లో చేసే అవకాశమే ఉండదు. ఎందుకంటే జైల్లో ఉన్నా కూడా ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. ఏ ఫండమెంటల్ రైట్స్ ఉండవు? శిక్ష వల్ల క్యాన్సిల్ అయిన ఫండమెంటల్ రైట్స్ మినహా నేను బయటికి వెళ్ళి ఫ్రీగా తిరుగుతా అంటే నడవదు. సో నేను అందువల్ల జైల్లో ఉన్నా కూడా ఫండమెంటల్ రైట్స్ ఉన్నప్పుడు నిందితుడికి ఫండమెంటల్ రైట్స్ ఉండవా? అందుకే లిబర్టీని, స్వేచ్ఛను సాధ్యమైనంత మేరకు హరించకూడదు అని ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్ మొదటి నుంచి చెప్తుంది. అందువల్ల ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేదని హైకోర్టు భావించినప్పుడు అదనంగా ఇప్పుడు బెయిల్ రద్దు చేయాలని దేనికి వెళ్ళాలి? బెయిల్ రద్దు చేయమని వెళ్ళాలి అంటే ఒకటే మార్గం, ఆయన పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఆధారంగా బెయిల్ రద్దు చేయమని అడగాలి. అంతకన్నా వేరే మార్గం లేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము సాక్షుల్ని బెదిరించి సాక్షుల్ని ప్రభావితం చేయడం అవుతుందా, సాక్ష్యాధారాల్ని తారుమారు చేయడం అవుతుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అక్కడ ప్రభుత్వానికి అనుకూలంగానే తీర్పు వస్తుందని ఎవరని చెప్పలేం కదా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా తీర్పు రావచ్చు. సో అందువల్ల ఇప్పటి వరకు అఫెన్స్లో ప్రభుత్వం ఉంది, డిఫెన్స్లో allu arjun ఉన్నాడు. రేపు బెయిల్ పిటిషన్ పోతే ఎటువైపు వస్తుందో ఎవరము చెప్పలేము. మోస్ట్ ప్రాబబుల్ నా అంచనా, నేను లా ఎక్స్పర్ట్ కాదు, కానీ ఒక పాత్రికేయునిగా నా అంచనా బెయిల్ రద్దు కాకపోవచ్చు. మ్యాక్సిమం అయితే ప్రెస్ కాన్ఫరెన్స్లు అడ్రస్ చేయకూడదు అని ఒక కండిషన్ పెట్టచ్చు. నేను నిన్న కూడా చెప్పాను ఇది. అందువల్ల ఎందుకంటే అంతకుముందు ఆ కండిషన్ లేదు కనుక అదనపు కండిషన్లను ఇంపోజ్ చేస్తూ బెయిల్ కంటిన్యూ చేయొచ్చు. బహుశా మరి పోలీసు ప్రాసిక్యూషన్ తరఫున లాయర్లు కూడా ఈ అంచనాకేమైనా వచ్చారా, ఇవన్నీ మనకు తెలియదు. ఇప్పుడు విచారణ తర్వాత తెలుస్తుంది. మరి ఎందుకని నేనంతా బెయిల్ పిటిషన్ అనే అన్నారు, బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వేస్తారని వేయలేదు.
వేయలేదు.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను చాలాసార్లు రోజులు చెప్తున్నాను, షారూఖ్ ఖాన్ కేసు ఉంది. 2017లో గుజరాత్లోని వడోదరా రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట, అది కూడా రైజ్ అనే షారూఖ్ ఖాన్ సినిమా కొరకు జరిగింది. షారూఖ్ ఖాన్ అక్కడ అనుమతి తీసుకొని తన ప్రమోషనల్ ఈవెంట్ రైల్వే స్టేషన్లో జరుపుతున్నాడు. ఆ సమయంలో షారూఖ్ ఖాన్ వచ్చాడని పెద్ద ఎత్తున జనం వచ్చారు. సేమ్ ఇదే తొక్కిసలాట జరిగింది, ఓ మనిషి చనిపోయాడు. ఆ కేసు గుజరాత్ హైకోర్టుకి వెళ్ళింది. గుజరాత్ హైకోర్టు షారూఖ్ ఖాన్కు వైపుగా అనుకూలంగా తీర్పు చెప్పింది, ఆయన తప్పేమీ లేదని. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అది మీకు జితేంద్ర మధుబాయ్ సోలంకి వర్సెస్ షారూఖ్ ఖాన్ కేసు ఉంటుంది, సుప్రీంకోర్టు కేసు లిస్ట్లో చూడండి మీరు. సో సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పును సమర్థించింది, షారూఖ్ ఖాన్ నిర్దోషి, షారూఖ్ ఖాన్ సంబంధం లేదు అన్నారు. 2017లో ఈ ఇన్సిడెంట్ జరిగితే 2022లో షారూఖ్ ఖాన్ అనుకూలంగా ఈ తీర్పు వచ్చింది. ఆ తీర్పు మీరు మీకు నెట్లో దొరుకుతుంది, మీరు గుజరాత్ హైకోర్టు జడ్జిమెంట్ ఇండియా కానూన్లో దొరుకుతుంది. ఆ జడ్జిమెంట్ 30-33 పేజెస్ అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు. సో ఆ జడ్జిమెంట్ చదివితే అందులో క్లియర్గా కొన్ని ఫ్యాక్టర్స్ ఎస్టాబ్లిష్ చేశారు. ప్రాక్సిమేట్ కాజ్ ఇతనా అని కాదు కదా అని క్వశ్చన్ వేశారు. అంటే దగ్గరి కారణం ఉండాలి. ఇప్పుడు ఏదో జరుగుతుంటే నువ్వు దానికి బాధ్యత అని మోపలేవు కదా. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రాక్సిమేట్ కాజ్ ఉండాలి. అంటే allu arjun వల్లనే ఆ తొక్కిసలాట జరిగింది అని. తొక్కిసలాట జరిగిన తర్వాత కూడా ఆయన స్పందించలేదు, వెళ్ళువన్నా వెళ్ళలేదు, సినిమా చూసుకుంటూనే ఉన్నాడు. ఇవన్నీ there are serious moral ethical questions, relatively lesser significance ఉన్న లీగల్ క్వశ్చన్స్. ఉదాహరణకు చనిపోయాడని తెలిసిన తర్వాత కూడా allu arjun లేవలేదు అని ఎస్టాబ్లిష్ అయింది అనుకోండి, సినిమా చూసాడు అనుకోండి, ఏ సెక్షన్ కింద కేసు పెడతారు? ఏ సెక్షన్ కింద అంటే మానవత్వం ఉండదా అని అసెంబ్లీలో ముఖ్యమంత్రి అడిగారు. మానవత్వం లేదు అని కేసు పెట్టరాదు కదా. అందువల్ల ఇవన్నీ లీగల్ క్వశ్చన్స్ కాదు. There are legal question, there are moral, ethical and social questions. డెఫినెట్గా very serious moral and ethical question. చనిపోయాడని తెలిసినాక కూడా సినిమా చూడడం, బట్ లీగల్గా allu arjun arrest చేయొచ్చా దాని కొరకు అని ఇవన్నీ క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత ఇప్పుడు రోడ్ షో జరిపాడు అనేది పోలీస్ ఆరోపణ, అది రోడ్ షో కాదు అనేది allu arjun వాదన. మీరు 2 కిలోమీటర్ ముషీరాబాద్ రైల్వే మెట్రో స్టేషన్ నుంచి సంధ్యా థియేటర్ వరకు ఆయన సన్ రూఫ్ అంటే కారు పైకి వెళ్ళి లేసి కారు గ్లాస్ పైన గ్లాస్ తీసి ఆయన తన అభిమానులను విష్ చేస్తున్నాడు. ఇది మీకు పోలీసు విడుదల చేసిన వీడియోలో క్లియర్గా ఉంది.
Yes sir.
మరి ఆ 2 కిలోమీటర్ ఫ్యూ హండ్రెడ్ మీటర్స్ అని allu arjun తన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. లేదు, పోలీస్ వాళ్ళు రిలీజ్ చేశారు 9-10 నిమిషాల వీడియోలో. వాళ్ళు ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి అన్నారు. It comes around, నేను జీపీఎస్లో చూశాను, అరౌండ్ తెలిసిన ప్లేస్ అయినా ఒకసారి అక్యురేట్గా చూద్దామని, అరౌండ్ 2 కిలోమీటర్స్ ఉంది. మరి 2 కిలోమీటర్స్ ముందు allu arjun ఒక వాదన చేశాడు, నా కారు కదులుతలేదు, అప్పుడు నాకు పోలీసులు నా పర్సనల్ సెక్యూరిటీ మీరు ఒక్కసారి కనబడితేనే కారు కదులుతుంది అని. So in the interest of traffic clearance, అంటే ఆ రద్దీని తగ్గించడానికి నేను పైకి లేచాను తప్ప రోడ్ షో కాదు అని. దానిపైన కోర్టు ఎలా రిసీవ్ చేసుకుంటుంది? పోలీస్ వర్షన్ రోడ్ షో అని, Allu Arjun version road show కాదు, జనం క్లియర్ కావటానికి నేను లేసానని. ఇవన్నీ ఎవరి వాదనలు వాళ్ళకున్నా కోర్టు ముందు ఏ వాదన నిలబడుతుందో మనకు తెలియదు, ఏ కోర్టు ముందు ఏ వాదన నిలబడుతుందో కూడా తెలియదు. ఇప్పుడు హైకోర్టు ముందు ఒకటి నిలబడితే సుప్రీంకోర్టు ముందు ఇంకోటి నిలబడచ్చు. అందువల్ల ఇదొక లాంగ్ లీగల్ ప్రాసెస్ కదా. సో అందువల్ల ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు రోడ్ షో అనుమతి లేకుండా జరిపాడు అని, మరి రోడ్ షో అనుమతి లేకుండా జరిపినందుకు ఏ శిక్షలు విధిస్తారు? ఇప్పుడు అది రోడ్ షోనే కాదు కదా, ఇబ్బంది కాకూడదని నేను లేసానని allu arjun తరఫున లాయర్లు వాదిస్తారు. సో ఈ వాద ప్రతివాదనలు ఆధారంగా కేసు ముందుకు పోతుంది. అందువల్ల మరి బెయిల్ రద్దు అవడం అంత సులభం కాదు అనుకొని విచారణకు పిలిచారా? ఎందుకంటే విచారణే జరపాలి, బెయిలే రద్దు చేయాలనే అభిప్రాయం హైదరాబాద్ పోలీసుకుంటే మళ్ళీ విచారణ పిలవాల్సిన అవసరం లేదుగా. ఎందుకంటే బెయిల్ రద్దు అయినాక ఆటోమేటిక్గా రిమాండ్ ఖైదీగా ఉంటాడు కనుక కస్టడీకి ఇవ్వమని పిటిషన్ వేసుకోవచ్చు. మరి కస్టడీ బెయిల్ రద్దు చేయమని కోరాలనుకున్నప్పుడు విచారణ పిలవాల్సిన అవసరం లేదుగా, ముందు బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వేయాలి. మరి రీజన్ ఏందో, మరి వాళ్ళ లీగల్ కౌన్సిల్ ఎవరికి ఎట్లా అడ్వైస్ ఇచ్చారో తెలియదు. మరి దాని ప్రకారం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుని తెలియదు. కానీ విచారణకు జరుపుతారు. విచారణకు ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పారో, హైకోర్టులో లాయర్లు allu arjun తరఫున నిరంజన్ రెడ్డి, అశోక్ రెడ్డిలు ఏం వాదించారో అవే విషయాలు allu arjun పోలీసుల ముందు చెప్తారు మళ్ళీ. ఎందుకంటే అందుకే కదా తను లీగల్ టీంతో కూర్చునేది. కొత్త విషయాలు ఏం చెప్తారు? ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా లీగల్ టీంతో కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేశారు కదా. Will tell the same thing to the court, police. కోర్టులో లాయర్లు ఏం వాదించారు, ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పారు, అవే విషయాలు చెప్తారు. ఇంకంతకన్నా వేరే అంశాలు ఏముంటాయి?
Right sir. ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా సాధారణంగా అది 2 లేదా 3 రోజుల వార్త సార్. అది మీరే అంటూ ఉంటారు చూడండి ఒక 4 రోజుల తర్వాత ఈ వార్త ఉండదు అని చెప్పి. కానీ ఈ విషయంలో అనలేదు.
4వ తారీఖు రాత్రి జరిగింది సార్ ఇన్సిడెంట్. ఈరోజు 24th. ప్రతిరోజు కూడా అన్ని పేపర్లలో కూడా బ్యానర్ ఐటమ్ ఇదే. సో రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో మాట్లాడడం, వాళ్ళు ఏదైనా సైనికులా లేకపోతే డబ్బు కోసం వ్యాపారం చేస్తూ ఉన్నారు అని కామెంట్ చేయడం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి మీద ట్రోల్స్ చేయడం, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా రేవంత్కి అగేనెస్ట్గా మాట్లాడడం, ఇది కక్ష సాధింపు అని చెప్పేసి, ఆ తర్వాత రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం, దానికి కౌంటర్గా allu arjun press meet పెట్టడం, allu arjun తప్పు మాట్లాడాడు, ఆయన చెప్పింది సత్య దూరము అని చెప్పి మళ్ళీ పోలీసులు దానికి వివరణ ఇవ్వడం, ఇదంతా చూస్తే ఇది ఇప్పట్లో ఆగేలా ఏమీ కనిపించట్లేదు సార్. ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉందంటే?
నాకెలా తెలుసు, నేను జ్యోతిష్యం కాదు కదా, నేనేమి జ్యోతిష్యం చెప్పను.
అదే సార్, అంటే అంటే పుష్ప అంటే తగ్గేదే లే కదా సార్, ఇక్కడ ఎవరు తగ్గట్లే ఇక్కడ.
ఎంతవరకు వెళ్తుందంటే దాని లాజికల్ ఎండ్ వచ్చే వరకు వెళ్తుంది. అంటే ఇప్పుడు అంటే ఎందుకు తగ్గుతారు? ఇప్పుడు పుష్ప 1 వచ్చింది, సినిమాలే సీక్వెల్ వస్తే కేసు మెల్లగా, ఎందుకు ఇప్పుడు పుష్ప రూల్ రైజ్ అయింది, రూల్ అయింది, ఇప్పుడు ర్యాంపేజ్ అంటున్నారు.
ఎస్ సార్,
సో సినిమాలే సీక్వెల్స్ అయ్యాయి కదా. అంటే మీరు అన్న స్టేట్మెంట్ కూడా నేను అన్న కాంటెక్స్ట్ మీరు రాంగ్గా కోట్ చేశారు. ప్రతి వార్త ఆగదు, కంటిన్యూ కాకుండా ఉండదు.
అదే సార్,
అట్లా అంటే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడు, ఆయన ప్రెసిడెంట్గా నవంబర్ 5th elect అయ్యాడు. అంతకు ముందు వార్త అయింది, అంత తర్వాత ఇప్పటికి వార్త అయితే లేదా?
అదే కదా సార్ నేను అన్నది బ్యాడ్ ఇన్సిడెంట్స్
అందువల్ల ప్రతి వార్త 2-3 రోజుల్లోనే చచ్చిపోతుందన్న కరెక్ట్ కాదు. ప్రతి వార్త ఎందుకు చచ్చిపోతుంది? ఇప్పుడు అమిత్ షా పార్లమెంట్లో వ్యాఖ్య చేశాడు, అది ఇప్పటికి చచ్చిపోయిందా? ఈవెన్ టుడే నడుస్తుంది కదా.
నడుస్తుంది సార్, నడిస్తే ఇంకో వారం 10 రోజులు నడవచ్చు, తర్వాత ఆగిపోవచ్చు.
అందువల్ల నేనన్నా ఆ వార్త ప్రాధాన్యతను బట్టి ఎక్కువ రోజులు నడుస్తుంది.
ఎస్
రెండు, ఆ వార్తలో కంటిన్యూటీ ఉందా అనేది పాయింట్. ఇప్పుడు ఈ వార్తలో కంటిన్యూటీ ఉంది కదా. ఇప్పుడు వార్త జరిగింది డిసెంబర్ 4th నాడు జరిగింది. డిసెంబర్ 4th తర్వాత పోలీస్ కేసు పెట్టారు A11గా. తర్వాత allu arjun క్వాష్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. క్వాష్ పిటిషన్ నడుస్తున్న సమయంలోనే ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు, సారీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. సో క్వాష్ పిటిషన్ వేశారు, బెయిల్ పిటిషన్ వేశారు, హైకోర్టులో బెయిల్ వచ్చింది. తర్వాత అంతకుముందు ముఖ్యమంత్రి ఆజ్తక్ ఇంటర్వ్యూలో మాట్లాడాడు, దానిపైన పొలిటికల్ రియాక్షన్స్ వచ్చాయి. తర్వాత అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ రైజ్ చేశాడు, లేదా ప్రతిపక్షం ఆరోపించినట్లు రేవంత్ రెడ్డి రైజ్ చేయించాడు. నువ్వు ఏమన్నా అనుకోండి, రైజ్ అయితే అయింది, రైజ్ చేశాడా చేయించాడా, రైజ్ అయితే అయింది కదా.
అందరూ అదే అంటారు సార్.
రైజ్ అయిన తర్వాత దాని మీద డిబేట్ నడిచింది, రేవంత్ రెడ్డి మాట్లాడాడు, తర్వాత allu arjun దానికి రెస్పాండ్ అయ్యాడు, తర్వాత బెయిల్ రద్దు చేస్తాము అంటూ వార్తలు వచ్చాయి. హైదరాబాద్ పోలీసు allu arjun వాదన తప్పు, ఎందుకంటే allu arjun ముఖ్యమంత్రి పోలీస్ కమిషనర్ను కోట్ చేస్తూ చెప్పాడు. ముఖ్యమంత్రి ఏమీ తన సొంత అభిప్రాయం చెప్పలేదు. అసెంబ్లీలో మాట్లాడిన విషయంలో కూడా రెండు పార్ట్స్గా చూడాలి రేవంత్ రెడ్డి మాట్లాడింది. ఒక పార్ట్ జనరల్ కామెంట్, రెటోరిక్ అంటారు ఇంగ్లీష్లో.
ఆయన కాలు వేయిందా, చేయి వేయిందా, కన్ను వేయిందా, ఆయనకి ఏమైంది, క్యూ కట్టినరు, ఇదంతా పొలిటికల్ టాక్. ఇందులో లీగల్ టాక్ ఏంటి? నాకు పోలీస్ కమిషనర్ చెప్పారు అనుమతి లేదు, అనుమతి నిరాకరించారు. ఏసీపీ వెళ్ళి చెప్పాడు, డీసీపీ వెళ్ళి అరెస్ట్ చేస్తానన్నాడు. ఆయన మన చనిపోయాడని తెలిసినాక కూడా అక్కడే కూర్చొని సినిమా చూశాడు. వెళ్ళే ముందు కూడా మళ్ళీ రూఫ్ టాప్ మీదకి వెళ్ళి తన కార్ పైకి లేచి మళ్ళీ విష్ చేశాడు, రోడ్ షో జరిపాడు. ఇవన్నీ లీగల్ పాయింట్స్. సో ఈ legal points completely counter Allu Arjun ఇచ్చాడు. అసలు అనుమతి ఉంది, అనుమతి ఇవ్వకపోతే పోలీసులు నాకెందుకు దారి చెప్తారు, రోడ్ షో జరపలేదు, రద్దీ తగ్గించడానికే నేను పైకి లేచి విష్ చేశాను, నేను సినిమా హాల్లో మొత్తం లేను, సినిమా నాకు తెలియడంతోనే నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాను, నాకు చనిపోయినంది తెలియదు, తెలిసింటే నా పిల్లల్ని అక్కడే ఎందుకు వదిలేసి వెళ్తాను, ఎవరైనా పిల్లలు తీసుకొని పోతారు కదా ఆ పరిస్థితుల్లో, నాకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఈ విషయం తెలియదు, నాకు ఎవరు పోలీసులు చెప్పలేదు. ఇది allu arjun చెప్పాడు. కంప్లీట్లీ రేవంత్ రెడ్డి పోలీసులను కోట్ చేస్తూ చెప్పిన దానికి కంప్లీట్ భిన్నంగా allu arjun చెప్పాడు. చెప్పిన తర్వాత హైదరాబాద్ పోలీసు ఒక 1000 వీడియోలను మేము పరిశోధించాం, సీసీటీవీ ఫుటేజ్ చూసాం అని ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ను చూపెడుతూ ఒక 10 నిమిషాల వీడియో రిలీజ్ చేశారు.
ఎస్ సార్,
10 నిమిషాల వీడియో రిలీజ్ చేసిన తర్వాత బెయిల్ రద్దుకు పిటిషన్ వేస్తారని వార్తలు వచ్చాయి. కానీ పిటిషన్ వేసినట్లు లేరనుకుంటున్నా నేనేం చూసిన మేరకు మీడియాలో వేయలేదు.
వేయలేదు సార్.
పోలీసులు విచారణకు పిలిచారు. ఇప్పుడు విచారణకు allu arjun వెళ్తున్నాడు. ఇప్పుడు ఎట్లా అవుతుంది స్టోరీ? స్టోరీ ఎట్లా అవుతుంది? ఇంత కంటిన్యూటీ ఉంటున్నప్పుడు స్టోరీ ఆగదు కదా. ఇప్పుడు పెళ్లి చూపులు, తర్వాత మాట ముచ్చట, తర్వాత ఎంగేజ్మెంటు, తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత హనీమూన్, హనీమూన్ తర్వాత మళ్ళీ మ్యారేజ్ డే, మళ్ళీ ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డే, ఈ లోపల పిల్లలు పుడతారు, వాళ్ళ బారసాల, వాళ్ళ బర్త్డేలు, జీవితం ఆగుతుందా అండి? జీవితం ఆగదు కదా. ఈ లోపల జీవితం ఆగనట్లు ఇది కూడా అంతే. సో అందువల్ల దానికి నేచురల్గా కనీసం అక్కడన్నా జీవితం ఎండ్ కాదు, ఎందుకంటే జీవితం కనుక అది జీవితం ఎండ్ అయినా కూడా నడుస్తుంది. ప్రతి ఇయర్ వాళ్ళ గురించి స్మరించుకుంటాం, సంస్మరణం జరుపుకుంటాం. కానీ ఇది అందువల్ల ఒక జీవితం ఎలాంటిదో జీవితంలోని అనేక ఘట్టాలు కూడా అలాంటివి. ఆ ఘట్టాలు వాటి లాజికల్ ఎండ్లోకి రావాలి. ఇప్పుడు ఈ కేసు ఎక్కడొక్కడ ముగియాలి కదా. కేసు ముగిసిన తర్వాత దీని వార్త పోతుంది.
కేసు ముగియాలి అంటే ఎవరొకరు తగ్గాలి సార్.
కేసు ముగియడమే కాదు, ముగిసిన తర్వాత కూడా చర్చకు వస్తుంది. ఇప్పుడు షారూఖ్ ఖాన్ కేసు మనం చర్చిస్తలేమా? మళ్ళీ ఇంకో కేసు అయిందనుకోండి, మళ్ళీ ఇదంతా వస్తుంది allu arjun case అని. సో అందువల్ల this is the process. అందులో allu arjun news ఏంటి, what is news? మేము న్యూస్కు వాల్యూస్కు జర్నలిజం స్కూల్లో ఫస్ట్ ఫ్యూ డేస్లోనే క్లాసుల్లో చెప్తాం. న్యూస్ వాల్యూస్ అంటారు. ఏంటి న్యూస్ వాల్యూ? ఒకటి ప్రామినెన్స్, ఎమినెన్స్, సిగ్నిఫికెన్స్. అంటే ప్రముఖ వ్యక్తులు, ప్రముఖ అంశాలు. ఇక్కడ ప్రామినెన్స్ allu arjun, pushpa 2, రెండు టైమ్లీనెస్, అంటే ఆ సమయంలో వార్త అవుతుంది. ఇది ఇప్పుడు మరి జరిగి ఇన్సిడెంట్ జరిగి 1 మంత్ కూడా కాలేదు. అది pushpa 2 దేశమంతా హిట్ అయిన సమయం, సందర్భం. సో టైమ్లీనెస్ ఉంది. 3, 2, 3 కాన్ఫ్లిక్ట్, ఘర్షణ ఉంది ప్రభుత్వానికి అల్లు అర్జున్కు మధ్య. 4 ఇంపాక్ట్, allu arjun చాలా పెద్ద ప్రభావం ఉన్న సినిమా హీరో. ఇది ప్రభుత్వ విధానాలు, దాని పర్యవసనాలు, బెనిఫిట్ షోలు రద్దు, టికెట్ ధరలు, రాజకీయ పర్యవసనాలు, కాన్సిక్వెన్స్ అంటారు, ఇంపాక్ట్ కాన్సిక్వెన్స్ ఉంది. తర్వాత హ్యూమన్ ఇంట్రెస్ట్ ఉంది, అంటే మానవాసక్తి, ఎందుకంటే కోట్లాది మంది ప్రజలకు ఏమైంది దీంట్లో అంటారు. ఆడిటీ సాధారణంగా జరిగే సంఘటన కాదు, స్ట్రేంజ్ సంఘటన, రోజు జరిగే సంఘటన కాదు. జరిగినా కూడా తొక్కిసలాట్లో మా రాజకీయ నాయకుల మీటింగ్లు అవుతాయి, ఎవరు కేసులు పట్టుకోరు, నడిచేపోతుంటుంది, క్రౌడ్ డిజాస్టర్ జరుగుతూనే ఉంటాయి అనుకుంటారు. సో ఇక్కడ నార్మల్గా రేర్గా ఇట్లా కేసులు పెట్టి ఇక్కడ దాకా వస్తుంది. సో ఇన్ని రకాల న్యూస్ వాల్యూస్ ఉన్నాయి, ఒక్కటి కాదు. నార్మల్గా అయితే ఒకటో రెండో ఉన్నా కూడా వార్తే, ఒకటో రెండో ఉన్నా వార్తే. కానీ ఇన్ని రకాల న్యూస్ వాల్యూస్ ఉన్నప్పుడు ఆ వార్త నడవకుండా ఉంటుంది, అవుతుందా?
సార్, చాలా పెద్ద పెద్ద కేసులే ఆ తర్వాత ఏమైపోయినాయో మనకు తెలియదు. ఉదాహరణకి టాలీవుడ్లో డ్రగ్స్ కేసు అంటే ఎవరో ఒకరు తగ్గారు కాబట్టి, అంటే జనాలు అనుకునే మాట సార్, ఎవరో ఒకరు తగ్గారు కాబట్టి అది ఆ కేసు లేకుండా పోయింది అని చెప్పేసి. కానీ ఇక్కడ ఎవరూ తగ్గట్లేదు. అంటే
ఎవరి దగ్గర డ్రగ్స్ కేసులు కూడా ఎవరు తగలేదు.
తగ్గలేదు సార్. మరి ఏమైంది సార్ కేసు?
అది కేసు ఎక్కడ క్లోజ్ అయిందా మీకు? కేసు క్లోజ్ చేశారు ఎవరు చెప్పారు?
కోల్డ్ స్టోరేజ్లో ఉంది సార్.
మరి అది క్లోజ్ చేయడం కాదు కదా, మీరే చెప్తున్నారు, మీరే క్లోజ్ అయిందంటున్నారు, మీరే కోల్డ్ స్టోరేజ్ అంటున్నారు,
అదే సార్, అదే క్లోజ్ ఇన్ the sense లేదు కదా సార్, అది చలనం లేదు కదా.
మీరు మళ్ళీ అదే అంటున్నారు. క్లోజ్ అవ్వడం వేరు, కోల్డ్ స్టోరేజ్ వేరు కదా.
Yes sir.
అందువల్ల కేసు నడుస్తుందండి, దానికి ఏముంది అందులో, ఆశ్చర్యమే ఉంది.
అంటే నిన్న కాంప్రమైజ్ చేసే ప్రయత్నం జరిగింది అనేది.
కాంప్రమైజ్ లా ఎట్లా అవుతుందండి దానికి? Law will take its own course. ఒక్కసారి కోర్టులో కేసు అయినాక నీ ఇష్టం వచ్చినట్టు కాంప్రమైజ్ ఎట్లా అవుతారు?
ఎస్.
కేసు దాని లాజికల్ ఎండ్ రావాల్సిందే కదా,
అంటే కేసు పెట్టిన రేవతి భర్త విత్డ్రా చేసుకుంటాను అంటున్నారు.
దాంతో సంబంధం లేదండి. మీకు రేవతి భర్త కేసు పెట్టడము, రేవతి భర్త విడ్రా చేసుకోవడం పైన ఆధారపడి ఉండదు కదా court case.
Sir.
Already it's a crime has happened. So దానికి ఎవరు కేసు పెట్టడం కేసు పెట్టకపోవడంతో సంబంధం ఏముంది? ఇప్పుడు ఒకవేళ రేవతి భర్త కేసు పెట్టలేదు అనుకో, కేసు అయ్యేది కదా. కామన్ సెన్స్ చెప్తుంది కదా, ఎందుకు మరి అంతే కదా.
సుమోటోగా తీసుకుంటారు కదా సార్.
ఇప్పుడు మీరే చెప్తున్నారు, రెండు మీరే అంటున్నారు కదా, అంతే మరి కేసు అవుతుంది కదా.
ఎస్ ఎస్ సార్, ఒకరు చనిపోతే ఖచ్చితంగా కేసు అవుతుంది కదా సార్.
రేవతికి భర్త కేసు పెట్టడం పెట్టకపోతే సంబంధమే లేదు.
అంటే నిన్న allu arjun మామ గాంధీ భవన్కి వెళ్ళి అక్కడ దీపా దాస్ మున్షితో భేటీకి ప్రయత్నించారు.
ఏదున్నా legal case it will have its own logical end, కోర్టులో తేలాలి. ఇవన్నీ బ్యాక్డ్రాప్లో మనం మాట్లాడుకునేటివి. అఫ్ కోర్స్ ప్రభుత్వం కనుక వెనక్కి తగ్గాలి అనుకున్నప్పుడు కేసును గట్టిగా పర్సూ చేయకపోతే ప్రాసిక్యూషన్ వైపు నుంచి కేసు వీక్ అవుతుంది. కానీ అది ఏమవుతుందని మనం ఎట్లా ఊహాగానాలు చేయగలం?
Right sir. ఇక తెలంగాణకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా రేవంత్ రెడ్డి చర్యను దారుణంగా ఖండిస్తూ ఉన్నారు సార్. కిషన్ రెడ్డి చెప్తూ ఉన్నారు పదే పదే ఇది కక్షపూరితం అని చెప్పి. బండి సంజయ్ కూడా రేవంత్ రెడ్డి తీరును, పోలీసుల తీరును ఆక్షేపిస్తున్న పరిస్థితి. కానీ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకుల విషయానికి వచ్చేసరికి వెర్షన్ వేరేలా ఉంది సార్. నిన్న భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే విష్ణు కుమార్ రాజు మాట్లాడారు ఈ allu arjun issue మీద. ఒకసారి బయట ప్లే చేయండి.
ఉద్దేశంతో పల్లా శ్రీనివాస్ గారు నిన్న స్టేట్మెంట్ చూశాను, ఇది బెనిఫిట్ షోస్ ఆపకూడదని. నా యొక్క ఉద్దేశం బెనిఫిట్ షోస్ ఆపేయాలి. ఎందుకంటే బెనిఫిట్ షో దేని గురించి బెనిఫిట్ షో? దాని వలన ఏమవుతుంది, విపరీతంగా క్రేజ్ ఉన్న వాళ్ళు 300 రూపాయల టికెట్ 900 రూపాయలు, ఏంది ఇది? అట్లాగే పోనీ డబ్బులు పక్కన పెడదాం, విపరీతంగా క్రౌడ్స్ వచ్చేసి వేలాది మంది వచ్చేసి స్టాంపేడ్లు అవ్వకుండా ఉండటానికి బెనిఫిట్ షోలు రద్దు చేస్తేనే మంచిది. కిషన్ రెడ్డి గారు అది కక్షపూరితమైన చర్యనే అనుకోవచ్చు, పురంధేశ్వరి గారు ఏ లెవెన్ ఎలా అరెస్ట్ చేస్తారని ఆవిడ చెప్పచ్చు. కానీ నా ఉద్దేశంలో రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేశారా బాబు అని చెప్పి నేను నిన్న మెసేజ్ పెట్టాను. పల్లా
చాలా బ్రహ్మాండంగా చేశారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే కాదైనా శాసనసభాపక్ష నేత.